Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీకందరికీ శుభములు కలుగునుగాక. దేవుని నామములో మీకందరికీ కూడా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని నామమునకే స్తుతి కలుగునుగాక. ఈ దినం మనం వాక్యాన్ని ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తమైన మా ప్రభువ, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, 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 వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అల్ఫా ఒమేగా అయిన దేవ, నీకే స్తోత్రాలయ్యా. సర్వాంతర్యామి, సర్వసృష్టికర్త, నీకే వందనాలు ప్రభా. అయ్యా ప్రభా, నీ జీవాన్ని మాకిచ్చి, నీ రక్షణ మాకిచ్చి, ఈ లోక భ్రష్టత్వంతో మేము నశించిపోకుండా అయ్యా మా పాపముల కొరకు, మా శాపముల కొరకు మీరు సిలువలో ప్రాణం పెట్టి అయ్యా ప్రభా మా పాపాలను మా శాపాలను మీ రక్తంలో కడిగి నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసుకుని అయ్యా నీ రాజ్య వారసులుగా ప్రభా మమ్మల్ని చేసుకున్నందుకు నీకు వందనాలయ్యా. నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా ఈ సమయంలో ప్రభా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాను తండ్రి. అయ్యా ఈ యొక్క తండ్రి సమయంలో ప్రభా మా మధ్య నీ ఆత్మ సంచారం ఉన్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఆత్మయైన దేవా, శక్తిమంతుడా, సర్వాంతర్యామి, నీకు స్తోత్రాలు అయ్యా. సాతాను శక్తులు, చీకటి శక్తులు, అంధకార శక్తులు యేసుక్రీస్తు నామములో లయమైపోవను గాక. అయ్యా ప్రభా మమ్మల్ని నీ నోటి ఊరగా మాత్రమే వాడుకోండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ మీరే మాలో ఉండి మాట్లాడి అయ్యా ప్రభా నీ బిడ్డలను ఆకర్షించుకుని అయ్యా ప్రభా రక్షణ లేని బిడ్డలకు రక్షణ, రక్షింపబడిన ప్రతి ఒక్కరిని పరిపూర్ణమైన విశ్వాసంలోనికి నడిపించండి ప్రభా. అయ్యా వినే చెవి, గ్రహించే మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. అయ్యా ప్రభా నైనా విత్తబడినటువంటి వాక్యం నూరంతలుగా ఫలించినట్లుగా నీ బలమైన ఆత్మశక్తి చేత నన్ను నింపి ప్రభా నాలో మీరుండి ప్రభా మాట్లాడి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యం, ఈ దిన వాక్యాంశము ఆత్మానుసారంగా నడుచుకొనుడి. ఆత్మానుసారంగా నడుచుకొనుడి అనగా పౌలు గారు గలతీ పత్రికలో గలతీయ సంఘానికి చెప్తున్నారు, మీరు ఆత్మానుసారంగా నడుచుకోండి, ఎందుకంటే మీరు ఆత్మ సంబంధులు. ఎప్పుడైతే మీరు రక్షింపబడ్డారో మీరు ఆత్మ సంబంధులు కాబట్టి ఆత్మానుసారంగా నడుచుకోండి అంటున్నాడు. అనగా ఆత్మానుసారంగా నడుచుకోండి అంటే వీరిలో కూడా ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు ఉంటాయని, వాళ్ళలో కూడా పాపం ఉంటుందని గ్రహించినటువంటి వ్యక్తిగా రక్షింపబడినంత మాత్రాన అందరిలో కూడా భ్రష్టత్వం వెంటనే తొలగిపోదని, వాళ్ళు శరీర కోరికలకు లోనవ్వరని కాదు. రక్షింపబడిన వారిలో కూడా లోక సంబంధమైనటువంటి ఆశలు, కోరికలు కలిగి ఉంటారు. కాబట్టి వాటిని మీరు విడిచిపెట్టండి అంటున్నాడు. అంటే మీరు రక్షింపబడిన వెంటనే పరిశుద్ధాత్మ మీలోనికి వస్తుంది, మీలోంచి పాపం పోతుంది అంటారు. పాపం పోతుంది, కానీ మనము ఆ వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు మనలోనున్న పాపము తొలగిపోద్ది. అంతేకాని మనం రక్షింపబడ్డాము చాలులే అనుకుని మనం ఇష్టానుసారంగా జీవిస్తే మనలో భ్రష్టత్వము మనకి మళ్ళీ కలుగుతుంది. భ్రష్టత్వాన్ని ఇచ్చేది ఎవరు? అపవాది. అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. ఆ అపవాది సంబంధుల్ని ఆ అపవాది చూసుకుంటాడు. కానీ దేవుని బిడ్డల వల్లనే అపవాదికి భయం. ఎందుకంటే అపవాది ఈ లోకాన్ని భ్రష్టత్వంలో ఉంచి నరకానికి తీసుకెళ్లాలని ఆ యొక్క అపవాది ప్రణాళిక. కానీ దేవుని ప్రణాళిక ఏంటి? దేవుని ఆత్మచేత నింపి ఆ భ్రష్టత్వాన్నంతటినీ తొలగించి దేవుని రాజ్యానికి చేర్చాలనేదే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నిర్ణయం, ఆయన యొక్క ప్రణాళిక. కాబట్టి మనలో ఉన్న భ్రష్టత్వం పోవాలంటే మనము దేవుని ఆత్మానుసారంగా నడుచుకోవాలి. మీరు ఆత్మానుసారంగా నడుచుకుంటే మీలో ఉన్న భ్రష్టత్వం తొలగిపోతుంది. కానీ ఆత్మ మీలో ఉన్నప్పటికీ మీరు ఆత్మానుసారంగా నడుచుకోకుండా శరీరానుసారంగా నడుచుకుంటే మీరు అపవాదికి లోబడతారు. అపవాదికి లోబడితే ఎక్కడికి వెళ్తారు? నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ సంఘాన్ని బలపరుస్తూ వ్రాసినటువంటి పత్రికలు ఇవన్నీ కూడా మనం చూద్దాం. ఆత్మానుసారంగా నడుచుకున్నది అప్పుడు మీరు వాటన్నిటిని జయిస్తారని ఉంటుంది. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం చూద్దాం. గలతీ 5:16. నేను చెప్పునది ఏమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరేచ్ఛలను నెరవేర్చరు. అంటే మనం శరీర కోరికలు కలిగి ఇంకా లోకానుసారంగా జీవిస్తున్నామంటే ఆత్మానుసారంగా నడుచుకొనుట లేదు అని మనం ఈ వాక్యాన్ని బట్టి నేర్చుకుంటున్నాం. కాబట్టి రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా ఆత్మానుసారంగా నడుచుకోవాలి. నడుచుకోకపోతే అపవాది వాళ్ళని భ్రష్టత్వంలోనికి తీసుకెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఆపేక్షించును. ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకి విరోధముగా ఆపేక్షిస్తుందంట. ఆత్మ చెప్పే మాట శరీరం వినదు, శరీరం చెప్పే మాట ఆత్మ వినదు. అందుకని శరీరం వేరు, ఆత్మ వేరు.
ఆ ఆత్మ మనలో ఉన్నప్పుడు ఆ శరీరం ఏం చేయాలి? ఆత్మకు లోబడాలి. అంతేకాని ఆత్మ మనలో ఉండి చెప్తున్నా మన లోకానుసారంగా ఇది పర్వాలేదులే, అది పర్వాలేదులే అని మనం జీవిస్తూ ఉంటే కనుక మనం ఏం చేస్తాం? పడిపోతాం. అపవాది కబంధ హస్తాల్లో చిక్కుకుంటారు. కాబట్టి మీరు ఆత్మానుసారంగా మాత్రమే నడుచుకోండి, శరీరానుసారంగా నడుచుకోవద్దు అంటున్నాడు. చూద్దాం గలతీ 6:10 చూద్దాం. గలతీ 6:10లో, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదము. అనగా సమయం ఉంటే కనుక విశ్వాసులు విశ్వాసులు కలిసి దేవుని గురించి తర్కించుకుంటూ ఒకరినొకరు బలపరుచుకుంటూ వాక్యానుసారంగా ఒకరికొకరు బలపరుచుకోవాలని ఈ యొక్క వాక్యానికి అర్థం. రక్షింపబడినటువంటి వారు ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరికొకరు దాసులై ఉండాలి, దేవునికి దాసులై ఉండాలి, మనుషులకు కూడా దాసులుగా ఉండాలి. కానీ మిమ్మల్ని మీరు హెచ్చించుకోవద్దు అంటున్నాడు. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, దేవుడు మాత్రమే హెచ్చింపబడాలి, ప్రతి మానవుడు కూడా తగ్గించబడాలి. కాబట్టి మనము ఎలా ప్రేమించాలంటున్నాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయం చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 43 నుంచి చూద్దాం. 43 నుంచి, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఎక్కడ ధర్మశాస్త్రంలో పాత నిబంధన గ్రంథంలో మోషే రాసినటువంటి దేవుడే రాయించాడు. అప్పుడు అది కరెక్ట్ కాబట్టి అప్పుడు రాయించాడు. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తర్వాత వాటన్నిటిని కూడా మన పాపాలన్నీ ఆయన భుజముల మీద వేసుకుని ఆయన మన పాపాల నుంచి విడిపించి ఆయన సిలువలో మన యొక్క పాపాలన్నిటినీ కూడా తన రక్తంలో కడిగివేశాడు. కాబట్టి ఆ ధర్మశాస్త్రాన్ని దేవుడిచ్చిన ఆ వాగ్దానాలన్నిటినీ కూడా యేసయ్య నెరవేర్చాడు. ఏమంటున్నాడు ఇక్కడ? నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అంటే పాత నిబంధన గ్రంథంలో మీరు చెప్పింది విన్నారు కదా అని ఎవరు చెప్తున్నారు? ఇజ్రాయేలీలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్టు, పరలోకంలో ఉన్నటువంటి తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. అది కాదు, అది పాటించడం అవసరం లేదు, అది వదిలేయండి. ఆ పాత నిబంధనలో చెప్పబడింది, మీ ధర్మశాస్త్రంలో చెప్పబడింది మీరు విడిచిపెట్టండి.
శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీద మంచివారి మీద తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. మీరు మిమ్మును ప్రేమించు వారినే ప్రేమించినలా మీకేమి ఫలము? చెడ్డవారి మీద మంచివారి మీద కూడా సూర్యుడిని చంద్రుడిని దేవుడు ఉదయింపచేస్తున్నాడు. రక్షింపబడిన వారికే ఇస్తున్నాడా? రక్షణ లేని వారికి ఇవ్వట్లేదా? అందరికీ ఇస్తున్నాడు. అలాగే మీరు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళని ప్రేమిస్తే మీకు ప్రయోజనం ఏంటి? రక్షణ లేని అన్యులు అలానే ఉన్నారు కదా, ప్రేమించే వారినే ప్రేమిస్తున్నారు కదా. మీరు ప్రేమించిన వారినే ప్రేమిస్తే మీకేం ప్రయోజనం? మిమ్మల్ని ద్వేషించే వారి కొరకు ప్రార్థన చేయండి. మీరు మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. మీ శత్రువులను కూడా మీరు ప్రేమించండి అంటున్నాడు. తన సూర్యుని ఉదయింపచేసి మంచి వారి మీద చెడ్డవారి మీద కూడా సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షం కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించి వారిని ప్రేమించడంలో మీకు ఏం ప్రయోజనం కలుగును? అలా సుంకర్లు కూడా అలాగే చేస్తున్నారు కదా. కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఒక విశ్వాసులు విశ్వాసులు ఒకరి కొరకు ఒకరు ప్రార్థించుకోవాలి. ఆత్మీయంగా బలపడాలి. వాక్యం ద్వారా హెచ్చరించుకుంటూ ఒకరినొకరు బలపరుచుకుంటూ ఉండాలి అని పౌలు గారు చెప్తున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మత్తయి సువార్తలో చెప్పి ఉన్నారు, నిన్నువలేని పొరుగువారిని ప్రేమించాలి, ఒకరికొకరు ఒకరు ప్రార్థన చేసుకోవాలి, శత్రువులు ద్వేషించే వాళ్ళ కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు శత్రువును కూడా ప్రేమించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనం కూడా రక్షింపబడి కూడా ప్రేమించిన వారిని మాత్రమే ప్రేమిస్తున్నాం, కానీ మనం ద్వేషించే వారి కొరకు మన శత్రువుల్ని మనం ప్రేమిస్తున్నామా? ద్వేషించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? మనల్ని మనం గ్రహించుకోవాలి, మనల్ని మనం పరీక్షించుకోవాలి. రోమా పత్రిక 8:4-7 చూద్దాం. రోమా 8:4-7. శరీరము ననుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని మన పాప శరీరాకారములో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించారు. మన పాప శరీరాకారంలో యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చారు. ఆయన సిలువలో ప్రాణం పెట్టడం ద్వారా మన పాపాలన్నిటిని కూడా పరిహారం చేసి మనల్ని క్షమించి విడిపించాడు.
ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీరానుసారులు శరీరముల మీదను మనసుంచుదురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంచుదురు. శరీరానుసారులు శరీరం మీదే ఆశ ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంచుతారు. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. ఆత్మానుసారమైన మనసు ఎలా ఉంది? జీవము కలిగి ఉంటుంది, సమాధానం కలిగి ఉంటుంది, నిత్యము జీవించేదిగా ఉంటుంది, సమాధానము కలిగి ఉంటుంది, సమాధానమై ఉంటుంది. ఎలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది. శరీరానుసారమైనటువంటి మనస్సు విరోధమైనది అనగా అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడ నేరదు. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచలేరు. శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచలేరు. కాబట్టి మనం శరీరానుసారంగా జీవిస్తూ ఉంటే దేవుని సంతోషపరిచేవారుగా లేము. మనల్ని మనం సంతోషించుకుంటూ, మన కుటుంబాలను సంతోషపరుచుకుంటూ, లోకంలో ఉన్న వారిని సంతోషపరుచుకుంటూ ఉంటాం. రక్షింపబడి మనం లోకానుసారంగా జీవించి మనము అపవాది చేతుల్లోకి వెళ్ళిపోతే నిత్య రాజ్యానికి వారసులు కాలేము. గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నాయి. శరీరం చెప్పింది మాట ఆత్మ వినదు, ఆత్మ చెప్పింది శరీరం వినదు. మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. ఆత్మచేత నడిపింపబడిన వారమైతే ధర్మశాస్త్రమునకు లోనైన వారు కాదు. ధర్మశాస్త్రం మనం ఇందాక విన్నాం. ఇప్పుడు ధర్మశాస్త్రం అనేది పాత నిబంధన గ్రంథం గురించి. ధర్మశాస్త్రం కొత్త నిబంధన పాత నిబంధన కలిపి ఉన్న దాన్ని కూడా ధర్మశాస్త్రం అని ఉంటుంది. పాత నిబంధనని ధర్మశాస్త్రం అని ఉంది. ధర్మశాస్త్రము మనము లోబడితే కనుక మీరు ఆత్మచేత నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. శరీర కార్యాలు అనగా మనము శరీరానుసారంగా జీవిస్తే మనము ఆత్మకు లోబడిన వారము కాదు. ఆత్మానుసారులు శరీరానికి లోబడిన వారుగా ఉండకూడదు. అయితే శరీర కార్యములు ఏంటి?
శరీరంతో ఏం చేస్తాం మనము? శరీరం ఆలోచించేది ఏంటి అని ఇక్కడ పౌలు గారు వ్రాశారు. అయితే మీరు ఆత్మచేత నడిపింపబడిన యెడల ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నాయి. శరీర కార్యాలు ఎలాగున్నాయి స్పష్టముగా మీరు తెలుసుకోండి అని చెప్తున్నాడు. శరీర కార్యములు మనలో ఇవన్నీ ఉన్నాయంటే మనము ఆత్మతో నడిపింపబడట్లేదు, ఆత్మానుసారంగా మనం నడిపింపబడట్లేదు, శరీరానుసారంగా నడుచుకుంటున్నామని మనల్ని మనం పరీక్షించుకుని ఇవేమైనా మనలో ఉంటే కనుక వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టి ఆత్మానుసారంగా మనం నడుచుకోవాలని ఈ దినం మనం నేర్చుకుందాం. శరీరసారమైనటువంటి మనస్సు ఎలా ఉంటుంది అనేది మనం ఇక్కడ చూద్దాం. శరీర కార్యములు స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్తున్నాను అంటున్నాడు. ఇవన్నీ కానీ మనలో ఉంటే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరని స్పష్టంగా చెప్తున్నాడు. మళ్ళీ తిరుగులేదు. రక్షింపబడితే చాలు పరలోకం వెళ్ళిపోతామని మనం బాగానే సునాయాసంగా చెప్తాం. రక్షింపబడిన తర్వాత మనం మనలో ఉన్న ఆత్మ చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి. ఆత్మ చెప్తున్నా మనం శరీర కోరికలకు లోనైపోయి ఈ లోకానుసారంగా లోక ఆకర్షణకు లోనైపోయి మనం ఉంటే పరలోక రాజ్యానికి వారసులు కాలేరని ఇక్కడ స్పష్టంగా పౌలు గారు వ్రాయించారు. చూద్దాం మనం. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయవారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్తున్నాను. అయితే ఇవి కాకుండా ఆత్మ శరీరానుసారులు ఈ తలంపులు కలిగి ఉంటారు, ఈ విధంగా నడుచుకుంటారు అని ఉంది. ఆత్మతో నడిపింపబడిన వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. అయితే ఆత్మఫలం ఏమనగా, ఆత్మ మనలో ఉండి ఫలిస్తుంది అంటే ఆ ఫలాలు ఎలా ఉంటాయి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. క్రీస్తు యేసునందున్నవారు క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాల్చి ఇచ్చల క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నాం. ఎప్పుడు సిలువ వేసాం? మనం ఎప్పుడైతే రక్షింపబడతామో, బాప్తిస్మం పొందుకుంటామో, మనం ఇవన్నీ కూడా ఏం చేయాలి? శరీరానుసారమైనటువంటి ఆలోచనలు, తలంపులన్నీ కూడా మనం సిలువ వేసేసాం. వేసేసి మళ్ళీ మనము వాటిని తీసుకోకూడదు. ఆత్మ ఫలాలను ఫలించాలి. ఎప్పుడైతే మనలోనికి దేవుని ఆత్మ వచ్చిందో మనం ఆత్మ ఫలాలు ఫలించాలి, కానీ శరీరానుసారంగా ఇక నడుచుకోకూడదు అని మనం నేర్చుకుంటున్నాం. ఆత్మ ఫలాలు మనలో ఏవైనా ఈ శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు, తలంపులు, అటువంటి క్రియలు కలిగి మనం ఉంటే కనుక, ప్రభువా నాకు సహాయం చేయండి, ఆత్మ ఫలాలను నాకు ఫలింపచేయండి, ఆత్మ వరాలతో నన్ను నింపండి, ఆత్మ ఫలాలతో నన్ను నింపండి. ఆత్మ ఫలాలు అనగా ఇప్పుడు మనం చూసాం, ఫలాలు అనగా ప్రేమ, శాంతి, సమాధానము, సాత్వికము, వినయము, విధేయత, దీన మనసు, ఇవన్నీ కూడా ఫలాలు. వరాలనేవి స్వస్థత వరాలు, మనకి మనకి స్వరం ఇచ్చి పాటలు పాడించేది ఒక వరం, దేవుని వాక్యాన్ని ప్రకటింపచేసేది, దేవుని సువార్త ప్రకటింపచేసేటటువంటి వరము. అనేకమైన వరాలు ఉన్నాయి, స్వస్థత వరాలు. మనం కొరింథీ 12 అధ్యాయంలో చూస్తాం. అన్ని వరాలు అక్కడ మనం చూస్తాం. ఇవన్నీ వరాలు, ఇవి మాత్రం ఫలాలు. ఫలాలు కలిగి ఉంటేనే వరాలను మనం పొందుకుంటాం. ఆత్మ ఫలాలు లేకుండా మనలోకి వరాలు రావు. కాబట్టి ముందు మనము ఆత్మ ఫలాలను ఫలించాలి. మనము శరీర క్రియలన్నిటినీ జయించాలి. శరీర క్రియలు అనగా మనం తెలుసుకున్నాం, కోపము, అసూయలు, కక్షలు, ద్వేషాలు, మన స్వార్థము, ఈ లోక సంబంధమైనటువంటి దుష్టత్వం అంతా కలిగి ఉన్నదే ఈ శరీర సంబంధమైనటువంటి ఆలోచనలు. ఆత్మ సంబంధం ఎలా ఉంటుంది? ఇతరులను ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, మనల్ని ద్వేషించే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి, మనము ఎవరైతే మనకి ఇష్టం లేరో వారి కొరకు వారిని మనము క్షమించాలి అని మత్తయి సువార్తలో మనం చూసాం. మనము ఈ తలంపులు, ఈ ఆలోచనలు కలిగి ఉంటే దేవుని ఆత్మతో నింపబడతాము, దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. అంతేకాని రక్షింపబడ్డాములే అని మనల్ని మనం పరీక్షించుకోకుండా, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన తలంపులు ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉందని మనం పరీక్షించుకోకుండా గుడ్డిగా పోతున్నామంటే అపవాది మనలో ఉన్నట్టే.
అపవాదిని జయించాలి అంటే మనం ఎక్కువ దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, ప్రార్థించాలి. అప్పుడే మనం ఏ స్థితిలో ఉన్నామో మనం గ్రహించుకునేలాగా మనకి పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. లేదంటే గ్రహించుకోకుండా మన మనోనేత్రాలు మూసివేసి మనం బాగానే ఉన్నాంలే అనుకుంటూ ఉంటాం. అలాగే మనం బాగా ఉన్నామనుకుంటూ మనము ఇతరులు కూడా మోసపరుస్తూ ఉంటాం. పర్వాలేదులే, ఇలా ఉంటే పర్వాలేదు, అలా ఉంటే పర్వాలేదని మనం అనుకుంటూ ఉంటే మనం ఇతరులు కూడా మోసపరిచేవారుగా ఉంటాం. కాబట్టి మనం ఎలాగున్నాము, మన ప్రవర్తన ఎలా ఉందని మనల్ని మనం గ్రహించుకుని మనం ఎప్పుడు ప్రార్థనాపూర్వకంగా నిత్యము ఆత్మతో నడిపింపబడాలి, ఆత్మానుసారంగా జీవించాలి అని ఈ దినం మనం నేర్చుకున్నాం. ఆత్మానుసారమైనటువంటి మనస్సు ఎలా ఉంటుంది? దేవుని ఆలోచనలు కలిగి ఆత్మ ఫలాలను ఫలించి సాత్వికము, ప్రేమ, సమాధానము కలిగి జీవిస్తారు. అదే అపవాది తలంపులు కలిగి ఉంటే, శరీరానుసారంగా జీవిస్తూ ఉంటే అసూయలు, కక్షలు, ద్వేషాలు ఇవన్నీ కలిగి ఉంటాం. కాబట్టి మనలో ఏమున్నాయో మనం గ్రహించుకుని దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలంటే మనకి ప్రార్థన ఎంతైనా అవసరం. కాబట్టి మనం నిత్యము విసుగక విడవక ప్రార్థన చేయాలి. యేసయ్య ఇప్పుడు వచ్చినప్పటికి కూడా మనం మెలకువ కలిగి ప్రార్థన చేసి దేవుని రాకడలో మనం ఎత్తబడేవారిగా మనం ఉంటాం. కాబట్టి ప్రార్థన ఎంతైనా అవసరం. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానుసారంగా జీవించాలని మనం ఈ దినం నేర్చుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు మాతో ఉన్న దేవా నీకే స్తోత్రాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకుని మాలో ఉన్నటువంటి లోపాలను మమ్మల్ని మేము పరీక్షించుకుని ప్రభువా నీ వాక్యానుసారంగా జీవించే కృప మాకందరికీ ప్రసాదించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ వాక్యాన్ని విని మీరు ఆత్మానుసారంగా నడుచుకోవాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. విన్న వాక్యాన్ని మీ స్నేహితులకు, మీ సహోదరులకు షేర్ చేసి దేవుని సువార్త పనిలో మీరు కూడా పాలుపంపులు పొందుకుని దేవుని వాక్యానుసారంగా ఆయన చిత్తం ఏంటో గ్రహించుకుని మనం జీవించాలని ఈ దినం నేర్చుకున్నాం. ఈ దేవుని సువార్త పనిలో ఈ వీడియో షేర్ చేయడం ద్వారా సువార్త పనిలో మీరు కూడా పాలుపంపులు పొందుకుని దేవుని దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. Praise the lord. మరొక వాక్యాంశంతో కలుసుకునేంతవరకు దేవుని కృప మనందరికీ తోడైండునుగాక. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదా సకల పరిశుద్ధులతోనూ మనతో, మన పిల్లలతో, మన కుటుంబాలన్నిటితో నిత్యము మనందరికీ తోడైండునుగాక. Amen, amen. Praise the Lord.